ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన నవ సమాజ నిర్మాణ కార్యక్రమంలో నగర సిపి శంకబత్ర బాగ్చి పాల్గొన్నారు. ముందుగా ర్యాగింగ్ నిర్మూలనపై పోస్టర్ ఆవిష్కరించారు.
ఆంధ్ర మెడికల్ కాలేజ్ ప్రాంగణం నుండి ర్యాగింగ్ మీద పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ర్యాగింగ్ చేస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు. జైలు శిక్ష, ఫైన్, ఎక్స్పల్షన్ అన్నీ జరుగుతాయి. ర్యాగింగ్ వల్ల మనిషి చాలా చోట్ల స్టూడెంట్స్ ఆత్మహత్య యత్నం కూడా చేశారు, ఆత్మహత్య కూడా చేశారు. అప్పుడు జైలు శిక్ష తప్పదు, జీవితం నాశనం అయిపోతుంది. అందుకే ఆంధ్ర మెడికల్ కాలేజ్ నుండి ర్యాగింగ్ పూర్తిగా మనం ఈ ప్రాంగ ఈ కాలేజ్ నుండి నిర్మూలించాలి. ఇక్కడ ర్యాగింగ్ కంప్లైంట్ రాకూడదు. ఆ రిక్వెస్ట్ కూడా చెప్పడం జరిగింది. ర్యాగింగ్ జరగనీయకుండా ఒక ఈ ప్రాంగ ప్రాంగణం only for medical education, say no to ragging అని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you.